అని మనకు తూప్రాన్ పిఎస్లో ఆ రోజు ఈవినింగ్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో దానికి 80/24 అనే కేసులో ఒక క్రైమ్ రిజిస్టర్ చేయడం జరిగింది. తర్వాత లోకల్ ఎస్ఐ శివానందం మరియు సిఐ మరియు డిఎస్పి గారు వాళ్ళ టీం ఒక టీం ఫామ్ చేసి ఎలా పోయింది అనేది సెర్చ్ చేసే టైంలో మనకు తూప్రాన్లోనే ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఒక కార్లో ఒక ముగ్గురు లేడీస్, తర్వాత ఇద్దరు జెంట్స్, అంటే లేడీస్ అనే వాళ్ళు ఉన్నారు, వాళ్ళని సస్పెక్ట్ చేశాము. ముగ్గురు లేడీస్ వచ్చారు. సో అందులో ఇద్దరు జెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కారులోనే ఉన్నారు. అక్కడ సీసీటీవీలో కొంచెం అనుమానాస్పదంగా ఒక వెహికల్ కనబడ్డది. ఆ వెహికల్ ఏది అంటే MH 23 BH 1608. ఇది మహారాష్ట్రకి సంబంధించిన వెహికల్. అందులో ఈ అనుమానాస్పదంగా ఈ ముగ్గురు లేడీస్ బస్టాండ్లో ఉన్న సీసీటీవీలో అక్కడక్కడ వెరిఫై చేసినప్పుడు అనుమానాస్పదంగా వచ్చి మనకి తూప్రాన్ అవుట్స్కట్స్లో ఈ కార్లో ఎక్కి పారిపోయినట్టు సీసీటీవీలో తెలియడం జరిగింది. దాన్ని బట్టి ఈ చిన్న క్లూ తోటి మన లోకల్ తూప్రాన్ ఎస్ఐ మరియు సిఐ వాళ్ళ టీము చాకచక్యంగా ఈ కేసులో వాళ్ళను చేజ్ చేయడం జరిగింది. వాళ్ళు మహారాష్ట్రకి చెందిన వాళ్ళు. మహారాష్ట్రకి చెందినటువంటి ఈ 5 మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంతకుముందు ప్రీవియస్లో కూడా ఇట్లాంటి ఎక్కువ గ్యాదరింగ్ ఉన్న ప్లేస్లలో లేడీస్కి అయితే ఎవరికి అనుమానం రాదనే ఉద్దేశంతో ఒక ముగ్గురు అటెన్షన్ డైవర్షన్ చేసినట్టు చేసేసి ప్రయాణికులకు సంబంధించిన వస్తువులు దొంగతనం చేసి చేస్తున్నారు. 5 తులాలు లాంగ్ చైన్ 5 తులాస్, గోల్డ్ 2.5 తులాలు, 1 pair of ear rings, pair of చెంపస్వరాలు, పులిగోర్లు, తర్వాత 120 ఆఫ్ అదర్ ఆర్నమెంట్స్, తర్వాత 6 ఫోన్స్, తర్వాత ఒకటి వ్యాగనార్ మీకు చెప్పిన ఆల్రెడీ చెప్పిన వ్యాగనార్ కూడా సీజ్ చేయడం జరిగింది. 5 మందిని కూడా అరెస్ట్ చేసి ఇప్పుడు రిమాండ్కు ఉన్నాము.